ఆభరణాలు చేయించాలని కమిటీ వారు సంకల్పించారు. మరి వైభవోత్సవాల్లో ఇరవై ఐదు సంవత్సరాలు పరిపూర్తి చేసుకున్నందుకు వెంకటేశ్వర స్వామి వారికి సువర్ణ బంగారు తాపడ ధ్వజస్తంభం, స్వామివారికి బంగారు ఆభరణాలు సమర్పించారు. మరి ఇక్కడ అమ్మవారు మహిళా తల్లులందరికీ కూడా ఇష్టమైనటువంటిది. ప్రతి ఒక్కరూ చేతిలో సెల్ ఫోన్ ఎంత ముఖ్యంగా పెట్టుకుంటారో దేవాలయానికి వచ్చినప్పుడు లలితా సహస్రనామ స్తోత్రం బుక్ కూడా అంతే ప్రాధాన్యంగా పెట్టుకుంటారు. లలితా సహస్రనామ స్తోత్రం రానిటువంటి మహిళా తల్లి మన భారతావనిలో లేదు. అలాంటి అమ్మవారికి బుద్ధిర్బలం యశోధైర్యం అజా నిర్భయత్వమరోగత అజాఢ్యం వాక్పటుత్వంచ హనుమత్స్మరణ భవేత్. హనుమంతుడిని చూసిన వెంటనే నిశ్చలమైనటువంటి మనస్సు, దాని ద్వారా దృఢమైనటువంటి సంకల్పం, భయం లేనటువంటి వ్యక్తిత్వం, సమాజానికి సేవ చేయాలి అనేటువంటి దృక్పథం ఆంజనేయుని చూడగానే కలుగుతుంది.